చాలామంది నా ఆడియో మెసేజ్లు వింటుంటారు. చాలా దేశ విదేశాల్లో పనులకు వెళ్ళిన వాళ్ళు అది వాట్సాప్ గ్రూపుల్లో వచ్చి మన ఆడియో మెసేజ్లు వింటారు. ఆడియో మెసేజ్లు ఒకరి నుంచి ఒకరికి ఫార్వర్డ్ చేసుకుంటారు. నేను కువైట్కి వెళ్ళినప్పుడు ఒక ఆవిడ వచ్చింది. వచ్చి అందరూ మాట్లాడుకుంటున్నారు, అందరూ ఉన్నారు అక్కడ. ఆవిడకి ఎవరో ఆడియో మెసేజ్లు పంపించారు, ఒక 5-10 బల్క్గా. ఆవిడకి పాపం యూట్యూబ్ ఓపెన్ చేయడం ఇంకేమీ తెలియదు ఆవిడకి. ఆ ఆడియో మెసేజ్లు మొత్తం వినేసింది. ఎవరో చెప్పారు ఈరోజు ఆయన వస్తున్నాడు ఇక్కడికి, మనం నీకు ఆడియో పంపించిన ఆయన వస్తున్నాడంటే వచ్చింది. వస్తే అందరూ నిలబడ్డాం, అందరూ అక్కడ ఉన్నాం. లోపలికి వచ్చింది ఆవిడ. ఇంకా నేను వేదిక మీదకి అది వెళ్ళలేదు. అప్పుడు మాట్లాడుతూ, ఏమండి ప్రసాద్ రెడ్డి గారు అంటారు, ఆయన వచ్చేసారండి అంది. నేను పక్కనే ఉన్నాను. నేను ఇలా చూసి ఏందబ్బాయి ఈవిడ ఇలా అడుగుతుంది, ఆయన వచ్చేసాడు అంటే ఏంటి, ఇందుకే నేనని తెలీదా అనుకుంటున్నాను. ఈలోగా వచ్చారండి రాలేదండి అంటే వచ్చారమ్మా ఈయనేగమ్మా అంటున్నారు. బాబు నువ్వేనా బాబు అంటుంది ఆవిడ. ఇది నేను తెలిసి నువ్వేనా బాబు ఏంటి అసలు ఈవిడ పద్ధతి ఏంటి నాకు అర్థం కాలే కాసేపు. అప్పుడు చెప్పింది మెల్లిగా, బాబు నేను నీ ప్రసంగాలు ఆడియో రూపంలో విన్నాను, ఈ రోజుకి నేను కళ్ళారా చూడగలిగాను అంది. ఇప్పుడు నన్ను కళ్ళారా చూడడం వల్ల ఆమె కొత్తగా వచ్చిందేమీ లేదు. కానీ ఆమె ఎందుకు అంత ఆనందంగా సంతోషంగా అక్కడికి రావడానికి కారణం ఏంటి అంటే ఆమె విన్నటువంటి జస్ట్ ఓన్లీ ఆడియో మాట, అందులో మనిషి కనబడ్డావు. మాట విన్నప్పుడు మనిషి కనబడ్డావు, మాట చాలు. అందుకే బైబిల్ గ్రంథంలో ఒక విశిష్టమైన మాట, వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును. ఇక్కడ నీ రూపం కనబడట్లేదు, ప్రభు రూపంతో మనకు పని లేదు అసలు. ఆయన 10,000 మందిలో అతికాంక్షణీయుడా, బహుసుందరుడా, ఇంకోట ఇంకోట. ఒకవేళ పరలోకి వెళ్ళిన తర్వాత నువ్వు ప్రభువుని చూసేసావా, కొత్తగా నీకు వచ్చేదేమీ ఉండదు. ప్రభువును ప్రత్యక్షంగా చూడడం వల్ల నీ బ్రతుకులో వచ్చే కొత్త మార్పు అంటే ఏమి ఉండదు. కాసేపు ఎక్సైట్మెంట్ ఉంటుంది, ఓ ప్రభు ఇలా ఉంటారా అంతవరకే. కానీ నీలో మార్పు తీసుకొచ్చేది ప్రభు ఆకారం కాదు, ప్రభు యొక్క మాట. అంబేద్కర్ గారిని చూసిన ప్రతి ఒక్కడు అంబేద్కర్ గారు అయిపోతాడా? అంబేద్కర్ గారు ఫోటో పెట్టుకున్నంత మాత్రాన ఇతగాడు అంబేద్కర్ గారు అయిపోతాడా? అవ్వడు. మరి అంబేద్కర్ గారి భావజాలం రావాలి అంటే, అంబేద్కర్ గారు లాగా ఆలోచించగలగాలంటే ఏం చేయాలి? ఆయన వ్యక్తిత్వాన్ని చదవాలి. ఇప్పుడు కూడా రూపాలు చూడడం వల్ల మనకు వచ్చేది ఏమి ఉండదు. అందుకే నేను ఎప్పుడు చెప్తాను, ఇంట్లో యేసుప్రభు ఫోటో పెట్టుకున్నానండి, ఓకే పెట్టుకో. సిలువ పెట్టుకున్నానండి, పెట్టుకో, సింబాలిక్గా పెట్టుకుంటే పెట్టుకో, నిన్ను ఎవరొద్దన్నారు పెట్టుకో. కానీ దాన్ని ఆరాధించాల్సిన అవసరత లేదు, అందులో ఏమీ ఉండదు, అదేమి నీకు మేలు చేయదు, అది కూడా ఒక సాదాసీదా మామూలు పదార్థం మాత్రమే, దానివల్ల నీకు వచ్చే ప్రయోజనం ఏమీ ఉండదు. బట్ నీ హృదయంలో దేవుని వాక్యం పెట్టుకో, చాలా చాలా మార్పు వస్తుంది. అర్థమైందా? వంకాయ ఫోటో పెట్టుకోవడానికి వంకాయ కూర తినడానికి చాలా తేడా ఉంది కదా. క్యారెట్ ఫోటో పెట్టుకోవడానికి క్యారెట్ బీట్రూట్ జ్యూస్ తాగడానికి తేడా ఉందా లేదా? క్యారెట్ బీట్రూట్ జ్యూస్ ప్రతిరోజు పొద్దున్నే తాగావనుకో ఒక రేంజ్లో ఉంటుంది, నీకు హెల్త్ బాగుంటుంది. అలాగే నువ్వు ఏదో బొమ్మలు పెట్టుకున్నంత మాత్రాన యేసుప్రభు బొమ్మ పెట్టుకున్నాను, సిలువు బొమ్మ పెట్టుకున్నాను, మరియమ్మ బొమ్మ పెట్టుకున్నాను, ఇంకో ఏదో పెట్టుకున్నాను సరిపోతుంది నాకు అనుకుంటే దానివల్ల ఏం రాదు.